ఫ్రెండ్స్ హాయ్, బాగున్నారా? నేను బాగున్నా, మీరంతా బాగున్నారా? ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రెషర్స్కి ఐటీలో జాబ్స్ ఉన్నాయా లేవా అని చాలామందికి డౌట్స్ ఉన్నాయి. సో దాని గురించి మీకు చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను. సో ఫ్రెషర్స్ ఎవరైతే వస్తారో బెంగళూరుకి, సో ఈ మారతహళ్లి అంటే మన అందరికీ తెలుసు, అక్కడ చాలామంది మన తెలుగు వాళ్ళే ఉంటారు. మొత్తం మారతహళ్లిలో అంతా స్టే చేస్తుంది తెలుగు వాళ్ళే. సో చాలామంది జాబులు చేస్తున్న వారు ఉన్నారు, కోర్స్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. సో ఫ్రెషర్స్కి వాళ్ళు ఎలా స్ట్రగుల్ అవుతున్నారు, వాళ్ళు ఎలా ఫేస్ చేస్తున్నారు, కాల్స్ గురించి కానీ, ఫేక్ కాల్సా లేకపోతే రియల్ కాల్సా, అమౌంట్ అడుగుతారా లేదా, ఇవన్నీ గురించి తెలుసుకుందాం మన ఫ్రెండ్ ద్వారా. మన ఫ్రెండ్ కూడా ఫ్రెషర్గా ట్రై చేస్తున్నాడు జాబ్స్ కోసం. సో అతన్ని అడిగి ఎలాంటి ఫేస్ చేశాడు అన్ని నీట్గా వివరంగా చక్కగా తెలుసుకుందాం. హాయ్.
ఆయన సో నా పేరు లక్ష్మీనారాయణ.
ఉమ్,
నేను రీసెంట్గా బెంగళూరుకి వచ్చా జాబ్ కోసం.
ఉమ్,
ఎంబీఏ కంప్లీట్ చేసా. నేను కొన్ని ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యా.
ఉమ్,
ఫస్ట్ ఫస్ట్ మనకి వచ్చేది ఫేక్ కాల్స్ వస్తాయి.
ఉమ్,
బట్ ఆ ఫైండ్ చేయలేము మనం ఫేక్ అనేసి.
ఉమ్,
మనము ప్రజెంట్ ఏమంటే జాబ్ కాల్ వస్తేనే వెళ్దాం, ఏదో ఒకటి జాబ్ సంపాదించేస్తాం, వెళ్దాం, జాయిన్ అయిపోదాం, ఎలాంటి ఇంట్లో ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేసి చాలా స్ట్రగుల్ అవుతుంటాం, వెళ్ళిపోతాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ ఆ ఫేక్ ఉంటాయి.
ఉమ్.
సో మనము కాల్స్ ఫేకా రియల్ అని కొంచెం జాగ్రత్తగా తెలుసుకోవాలి.
సో నువ్వు రెజ్యూమ్ నౌకరీలో అప్లోడ్ చేసావా?
నేను నౌకరీలో అప్లోడ్ చేశాను నా రెజ్యూము.
ఉమ్, ఉమ్,
కాల్స్ వస్తాయి కానీ చాలా లేట్గా, రజ్జ నౌకరీలో నుంచి కాల్స్ వచ్చేది లేట్ కొంచెము.
ఉమ్,
సో మీరు రోజు అప్డేట్ చేస్తూ ఉండాలి. అప్డేట్ చేస్తూ ఉంటే అట్లే చేస్తూ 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 ఉంటే వస్తాయి కాల్స్.
ఉమ్,
బట్ తొందరగా అయితే కాల్స్ అయితే రావు.
ఉమ్,
నేను కూడా అప్లోడ్ చేసా, రోజు అప్డేట్ చేస్తున్నా. నాకు రెండు నౌకరీలో నుంచి అయితే రెండు మూడు కాల్స్ వచ్చాయి అంతే.
ఉమ్,
అన్నీ ఫేక్ కాల్సే వచ్చాయి. బట్ ఓకే ఫేక్ అయ్యా ముందు డౌట్ వచ్చినా కూడా ఓకే రియల్ ఉంటుంది మనం కొన్ని వెళ్ళా.
ఉమ్,
టెలి నాకైతే టెలికాలింగ్ కాల్సే వచ్చాయి. సో వెళ్ళి అటెండ్ అయ్యా. ఇక్కడ కన్నడ అంటే కన్నడ ఇంపార్టెంట్ అంటున్నారు.
ఉమ్, ఉమ్,
సో నాకైతే ఇంగ్లీష్ తెలుగునే వచ్చు.
ఉమ్,
కన్నడ నేర్చుకోవాలి. బట్ అదే ఇంకా స్కిల్ పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నా. బట్ <clears throat> skill ఉండి నాలెడ్జ్ ఉంటే ఈజీనే.
ఉమ్,
బట్ అవి లేకుంటే చాలా కష్టం జాబ్ ఎక్కడైనా చేసేది. ఇక్కడ బెంగళూరులో అంటే హైదరాబాద్ బెంగళూరులో పోలిస్తే బెంగళూరులోనే ఎక్కువ ఉన్నారు అంటే స్ట్రెంత్ జాబ్లు ఎదుర్కొని ట్రై చేస్తుండే వాళ్ళు.
ఉమ్,
సో ఇంకా కొంచెం టఫ్ ఉంటుంది బెంగళూరులో నాకు తెలిసినంత వరకు.
ఉమ్.
సో ట్రై చేస్తుంటే ఏదో ఒకటి వస్తుంది. బట్ మనము చాలా ఓపికతో ఉండాలి, అంత బిర్యానీ ఇది రాదు. సో అది నా ఫీడ్బ్యాక్.
కరెక్టే తమ్ముడు, ఇప్పుడు ఫ్రెషర్స్కి వేకెన్సీస్ బాగానే ఉన్నాయంట.
ఆ వేకెన్సీస్ ఉన్నాయన్న, కానీ ఆ వేకెన్సీస్ ఎక్కడున్నాయనేదే మనం తెలుసుకోవాలి ఫస్ట్.
ఫస్ట్.
అదే తెలుసుకోలేము మనం. మ్యాక్సిమం ఏం జరుగుతుందంటే ఇక్కడ కంపెనీలో పనిచేస్తుంటారు, వాళ్ళకి చెప్పేసి వాళ్ళకి తెలిసిన వాళ్ళని చెప్పేసి వాళ్ళ రెఫర్ ద్వారా వాళ్ళు అటెండ్ అయ్యేసి వాళ్ళు వాళ్ళు తీసేసుకుంటూ ఉంటారు.
అవునులే.
మనం కొత్త వాళ్ళతో అడిగినా కూడా ఏం చెప్పరు, మామూలు జెన్యున్గా అనితా వాళ్ళు జరిగేదే.
ఉమ్.
సో మనం మనకు తెలిసిన వాళ్ళతో అడిగేసి మనం మనకున్న సోర్సెస్తో అదే నౌకరీ కానీ ఇండీడ్ కానీ అలా ఉంటాయి కొన్ని యాప్స్, దాంట్లో అప్లోడ్ చేసి వస్తాయి కాల్స్ వస్తాయి. కొంచెం ఓపిక పట్టాలి, ఓపిక పట్టాలి.
ఓపిక పట్టాలి, కరెక్ట్.
మనం దాంతోపాటు మనం బాగా నేర్చుకోవాలి సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది, ఏంటి ట్రై చేస్తున్నాం అనేసి ఒక మామూలుగా అందరూ చెప్పేది గోల్ పెట్టేసుకొనేసి దానికంటూ మనం బాగా నేర్చుకోవాలి. అప్పుడే మనం ఏదైనా కానీ అంటే జాబ్ తెచ్చుకోగలము. బట్ జాబ్ తెచ్చుకునేది కానీ అంత బిరిన కాదు, బట్ వెయిట్ చేయాలి టైం.
కరెక్ట్. సో కొంతమంది ఇలా మారతహళ్లికి వచ్చి వన్ మంత్ టూ మంత్స్ ఉండేసి కాల్స్ రాలేదని చాలామంది వెళ్ళిపోతుంటారు. సో వాళ్ళందరికీ సజెషన్స్ ఏమంటే అట్లీస్ట్ సిక్స్ మంత్స్ అయినా ఉండాలన్నమాట నేను చెప్పే విషయం. సో సిక్స్ మంత్స్ వరకు వెయిట్ చేస్తే మేబీ కాల్స్ వచ్చి జాబ్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో కొంతమంది సిక్స్ మంత్స్, కొంతమంది ఎయిట్ మంత్స్ అలా వెయిట్ చేసి జాబ్ కొట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళు అది బేస్డ్ ఆన్ లక్ కూడా ఉంటుంది, బట్ బేస్డ్ ఆన్ స్కిల్స్ కూడా. సో స్కిల్స్ తమ్ముడు చెప్పినట్లు స్కిల్స్ ఉంటే ఆటోమేటిక్గా జాబ్ ఈజీగా తెచ్చుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే ఫ్రెషర్స్ కొద్దిగా లిటిల్ బిట్ తక్కువే ఉన్నాయి. But main main M N C T C S, Infosys, Accenture ఇలాంటి దాంట్లో అయితే ఫ్రెషర్స్ కంపల్సరీగా తీసుకుంటారు. సో ట్రై చేయండి ఫ్రెండ్స్, ట్రై చేస్తే రానిదంటే ఏది ఉండదు.
అది ఇంకోటి ఏమంటే కమ్యూనికేషన్ ఫ్లూయెన్స్ ఉండాలన్న. మనం మేనేజ్ చేస్తాము ఇంగ్లీషే కానీ కమ్యూనికేషన్ ఫ్లూయెన్స్ ఉండాలి. వాడు ఏం చెప్తున్నా టక్కున అర్థం చేసేసుకొని మనం చెప్పాలా, మనం చెప్పిండే వానికి అర్థమైపోవాలి అంతే. మనం మామూలుగా ఇంతకుముందు అంతా మేనేజ్ చేస్తాం అనుకుంటుంటాం కానీ అదంతా వేస్ట్. ఫ్లూయెన్స్ ఉండాలి కమ్యూనికేషన్, లేదంటే కన్నడ అన్న ఉండాలి.
సో బెంగళూరు అయితే ఎక్కువ కన్నడ కాబట్టి సో ఇంటర్వ్యూ సైడ్ అయితే జస్ట్ మనకంతా కమ్యూనికేషన్ ఇంగ్లీష్లోనే కాబట్టి కంపల్సరీగా ఇంగ్లీష్ ఫ్లూయెన్స్ ఉండాలి.
ఇంగ్లీష్ ఫ్లూయెన్స్ ఉండాలి, అది కూడా
సో వర్క్లోకి వెళ్ళాక కన్నడ పీపుల్స్ ఉంటారు కాబట్టి మనం కన్నడలో మూవ్ అయినా పర్వాలేదు.
మనం ఇంప్రూవ్ చేసుకొని ఒక ఆపర్చునిటీ వస్తుంది, ఇంప్రూవ్ చేసుకుంటాం. బయట బయట ఉండి మనం కన్నడ నేర్చుకోలేము. సో కమ్యూనికేషన్ పెంచేసుకొనేసి కొంచెం జాబ్తో సంబంధించిన స్కిల్ పెంచేసుకొని మనం ఏదో ఒకటి చూసుకోవాలి. బట్ టైం కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది.
సో ఫ్రెండ్స్ అది ఫ్రెండ్స్, మీరు తొందరగా వచ్చేసి కాల్స్ రాలేదని వన్ మంత్ టూ మంత్స్కి మళ్ళీ బ్యాకప్ వెళ్ళిపోతుంటారు. సో అలా కాకుండా సో ఇక్కడే స్టే చేసి స్కిల్స్ పెంచుకొని ఇంటర్వ్యూస్కి అటెండ్ కండి, ఖచ్చితంగా జాబ్ తెచ్చుకుంటారు. Bye, thank you.